భారతదేశాన్ని అలాగే సైనికులను నడిపించే నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సుభిక్షంగా ఉండాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పిలుపు మేరకు కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గల శ్రీ భావనారాయణ స్వామి ఆలయంలో BJP Kakinada rural assembly convener Pitani Leelavathi ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ పార్లమెంట్ కన్వీనర్ RAMBALA VENKATESWARARAO మాట్లాడుతూ ఇటీవల జరిగిన పహల్గాం ఉగ్రదాడిలో 26 మందిని బలి తీసుకున్న ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్కి తగిన రీతిలో ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తగిన రీతిలో దీటైన ఆపరేషన్ సింధూర్ అనే నినాదంతో ఉగ్ర స్థావరాలను మట్టిలో కలిపివేయటమే కాకుండా చనిపోయిన వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కలిగించడం జరుగుతోందని, అలాగే భారత సైన్యానికి అన్ని విధాలుగా యావత్ భారతావని అండగా నిలుస్తుందని, ఇవన్నీ జరిగేదానికి ఆ భగవంతుడి దీవెనలు దేశం, మన సైనికులు, ప్రధాని మోడీ పైన ఉండాలని ఈరోజు భావనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయటం జరిగిందని అన్నారు. ఈ పోరాటంలో సామాన్య ప్రజలు బలికాకూడదనే ఆలోచనతో కేవలం ఉగ్రవాద ప్రేరేపిత స్థావరాలను మాత్రమే ధ్వంసం చేశారని, కానీ పాకిస్తాన్ కశ్మీర్లో ఉన్న అతి సామాన్యులపై తుపాకీ గురిపెడుతోందని, వారి ఇళ్లను ధ్వంసం చేస్తోందని, ఇదంతా ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయని, ఇప్పటికే దేశ ప్రజలంతా నరేంద్ర మోడీ వెంట ఉన్నారని, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా స్వాగతిస్తారని, అలాగే ఈ దేశంలో ఉంటూ ఈ గాలి పీలుస్తూ ఈ నీరు తాగుతూ పాకిస్తాన్కి సపోర్ట్ చేసే ఏ ఒక్కరిని మోడీ ప్రభుత్వం విడిచిపెట్టదని, ఇప్పటికే ఆ దిశగా చర్యలు కొనసాగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాలిక శివ, పెంకే అరుణ్ ప్రకాష్, కోమర్తి మురళి, లవరాజు, మేడిశెట్టి త్రిమూర్తులు, గుబ్బల సత్యనారాయణ, రెడ్డి ధన, శ్రీనివాస్, రామలక్ష్మి, సూర్యనారాయణ, సీతమ్మ, వెంకటలక్ష్మి, వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే భారతదేశం ఈరోజు పాకిస్తాన్ అనేది తీవ్రవాద దేశాన్ని మట్టి కరిపించేదానికి మన ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారు కీలక నిర్ణయాలు తీసుకుని ఏదైతే మన పహల్గాంలో జరిగిన 26 మంది అసూలు బాసారో ఒకేసారి దేశాన్ని, యావత్ భారతదేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఆ సంఘటన తీవ్రంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలిసివేసిందని, హృదయాలను కలిసివేసింది. అటువంటి దానికి చర్యలు పూనుకున్న పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్ని గతం నుంచి కూడా ఎంతో కొంత ఉపేక్షిస్తూ వస్తున్నాము. కానీ ఇంత దారుణమైన సంఘటనకి ఒడిగట్టినటువంటి ఇటువంటి అకృత్యాలకు పాల్పడిన దేశాన్ని ఏ విధంగా కూడా మనం క్షమించకూడదనే ఆలోచనతో నరేంద్ర మోదీ గారు దృఢ సంకల్పంతో పాకిస్తాన్ ముష్కరుల స్థావరాలని 9 స్థావరాలని మొన్న ధ్వంసం చేయడం జరిగింది. దానికి ప్రతిగా ఏమీ చేయలేని పాకిస్తాన్ ప్రభుత్వం ఏదైతే ఉందో సామాన్య ప్రజల్ని, కాశ్మీర్లో ఉన్న చిన్న చిన్న సామాన్యులు, అతి పేదవాళ్ళు, అటువంటి వారిని కొంతమందిని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా కొంతమందిని చంపించడం, వారి గృహాలను కూల్చివేయడం చాలా దారుణమైన చర్య. మనం ఎక్కడ కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు ఏ విధమైన అన్యాయం జరగకూడదు, వారికి ప్రాణాలకు హాని కలగకూడదనే ఆలోచనతో నరేంద్ర మోదీ గారు ఉగ్రవాద సంస్థలనే ధీటుగా ఎదుర్కొనే పరిస్థితి నుంచి వారు ఇటువంటి చర్యలకు ఇక్కడ చేస్తున్నారంటే వారి దుర్మార్గాలకు పరాకాష్ట అని చెప్పాలి. ఏదైతే యుద్ధానికి మేము రెడీ, ఏమీ లేకపోయినా కానీ యుద్ధానికి మేము రెడీ అనే సంకేతాలు ఇస్తున్న పాకిస్తాన్ని అన్ని వైపుల నుంచి కూడా ఆలోచించి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎక్కడా కూడా భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రపంచ దేశాలలో పాకిస్తాన్ అకృత్యాలను ఎండగట్టి, వారు చేసే విధానాలను ఎండగట్టి తద్వారా ఏ విధంగానూ ఉపేక్షించకూడదనే సంకేతాలు ప్రపంచ దేశాలలో అందరూ కూడా మనకి సంకేతాలు అందించిన తరువాత మనం చర్యకు పూనుకున్నాం. ఆ విధంగా ఎటువంటి యుద్ధాన్నైనా సరే ఈ రోజున ఎదుర్కోవడానికి మన భారత సైనికులు ముందున్నారు. అలాగే వీర నారీమణులు కూడా ఈవేళ వారు కూడా మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. వారికి సరైన అవకాశం చిక్కిందని చెప్పేసి వారు కూడా ఉత్సాహంగా ప్రతి సైనికుడు కూడా ఈవేళ యుద్ధం అంటే పరిగెట్టే రీతిలో ఈవేళ తయారయ్యారంటే పాకిస్తాన్ ఎంత దుర్మార్గ చర్యలకు గతం నుంచి పాల్పడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా ఈ రోజున ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల్లో కూడా ప్రతి మండలంలో పూజా కార్యక్రమాలు చేయమని చెప్పేసి ఆదేశించారు. దానిలో భాగంగా ఈవేళ కాకినాడ రూరల్ సర్పవరంలో శ్రీ భావన్నారాయణ స్వామి టెంపుల్ వద్ద మన భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు వారికి ఆత్మస్థైర్యాన్ని ఆ భగవంతుడు అందివ్వాలి. ఎందుకంటే ఆయన కూడా ఒక భగవత్ స్వరూపం అని చెప్పేసి ఈ రోజున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మన సైనికులకు ఉత్సాహాన్ని నింపాలి, ధైర్యాన్ని నింపాలి, ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు కలిగించాలి. అదేవిధంగా మన దేశం సుభిక్షంగా ఉండాలి అనే దృక్పథంతో ఈవేళ ఇక్కడ పూజలు చేయమని చెప్పేసి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం అసెంబ్లీ కన్వీనర్ పితాని లీలావతి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పాలిక శివ గారు, అదేవిధంగా మన మురళి గారు, మూర్తి గారు, త్రిమూర్తులు గారు, ఇంకా చాలామంది ఇక్కడ అందరూ కూడా పెంకే అరుణ్ ప్రకాష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇంకా చాలామంది భక్తులు, అలాగే ఇక్కడ రాగానే మన పురోహితులు ఉత్సాహభరితంగా ఆ స్వామివారికి నరేంద్ర మోదీ గారు బాగుండాలి, ఆయన బాగుంటే దేశం బాగుంటుంది అనే రీతిలో ఆయన పూజలు చేయడం, అదేవిధంగా దేశం సుభిక్షంగా ఉండాలని సైనికులు ఉత్సాహభరితంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు వారికి కలగకుండా మన భారతదేశాన్ని కాపాడడానికి వారికి ధైర్యం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున పూజలు చేయడం జరిగింది.